శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు, దేవుడి నామస్మరణలతో ఇల్లు నిండిపోతాయి. ఎంతో పవిత్రతను కలిగించే ఈ శుభకాలంలో అందరూ పూజలు చేసుకుంటూ ఆ మధురమైన క్షణాలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా సెలబ్రిటీలు తమ ఇళ్లలో ప్రత్యేకంగా శ్రావణ మాస పూజలు నిర్వహించి ఆ ఫోటోలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. శ్రావణ మాసం అంటే దేవి ఆరాధనకు, వరలక్ష్మి వ్రతానికి, శివ పూజలకు ఎంతో ప్రాధాన్యత ఉన్న సమయం. సాధారణ ప్రజలే కాకుండా సెలబ్రిటీలు కూడా సంప్రదాయాన్ని పాటిస్తూ భక్తిమయంగా ఈ మాసాన్ని జరుపుకుంటారు. శ్రావణ మాసంలో పూజలు చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయనే నమ్మకంతో చాలా మంది మహిళలు వ్రతాలు చేస్తుంటారు. ఈ క్రమంలోనే Bigg Boss fame Siri Hanumanth తన ప్రియుడు శ్రీహాన్ తో కలిసి వరలక్ష్మి వ్రతం చేసింది. ప్రముఖ నటి Siri Hanumanth గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. సావిత్రి గారి అబ్బాయి, అగ్నిసాక్షి వంటి సీరియల్స్ లో నటించి ఆకట్టుకుంది. సాఫ్ట్వేర్ బిచ్చగాళ్ళు, రామ్లీల, పులి మేక వంటి వెబ్ సిరీస్లతో ఫుల్ పాపులారిటీని దక్కించుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ తెలుగు ఐదో సీజన్ లో పాల్గొని ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. బిగ్ బాస్ తర్వాత బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ హీరోగా వచ్చిన జవాన్ సినిమాలో చిన్న పాత్రలో యాక్ట్ చేసింది. అయితే తాజాగా ఈమె తన ప్రియుడు శ్రీహాన్ తో కలిసి వరలక్ష్మి పూజ చేసింది. అందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. శ్రీహాన్ పంచకట్టులో ఉండగా సిరి పట్టు చీరలో అందంగా ముస్తాబయింది. అయితే ఈ ఫోటోలను చూసిన కొందరు నెటిజన్లు పెళ్లి కాకుండా ఇలా జంటగా వరలక్ష్మి వ్రతం చేయొచ్చా అంటూ కమెంట్లు పెడుతున్నారు.